TUWJ IJU Nalgonda జిల్లా అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం మండలం స్థాయిలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని శుక్రవారం జిల్లా కలెక్టర్కు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
TUWJ IJU Nalgonda జిల్లా అధ్యక్షులు గార్లపాటి కృష్ణారెడ్డి ఆధ్వర్యంలో నల్గొండ పట్టణం మండల స్థాయిలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న అర్హులైన జర్నలిస్టులందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలని, అదేవిధంగా నల్గొండ జిల్లాలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియాలో పనిచేస్తున్న జర్నలిస్టుల పిల్లలు వివిధ ప్రైవేటు పాఠశాలలో చదువుతున్నారని, అట్టి పాఠశాలల్లో వేలాది రూపాయలు ఫీజులు చెల్లించాల్సి ఉండడంతో ఆ ఫీజులు చెల్లించలేక చాలా ఇబ్బందులు పడుతున్నారని, గతంలో కూడా జర్నలిస్టు పిల్లలు 50% రాయితీ కల్పించడం జరిగిందని, మరలా నల్గొండ జిల్లాలో అమలు చేయాలని శుక్రవారం వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రెస్ క్లబ్ అధ్యక్షులు పులిమామిడి మహేందర్ రెడ్డి, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షుడు దోటి శ్రీను, కార్యదర్శి Ashok Kumar, small and daily news papers association జిల్లా అధ్యక్షులు పిట్టల రామకృష్ణ, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మదనాచారి, గంగాధరి వెంకటేశ్వర్లు, కోశాధికారి గుడిపాటి శ్రీను, రెడ్డిపల్లి యాదగిరి తదితరులు పాల్గొన్నారు.